బాతు పిల్ల కధ. ఒకానొక కాలంలో ఒక గొప్ప ప్రదేశపు రాజు మరణించాడు మరియు తన రాణి కుమార్తెని ఒంటరి వాళ్ళని చేశాడు. ఒక మంచి దేవకన్య కూడా ఉంది. ఆమెకి యువరాణి అంటే ఎంతో ఇష్టం. ఆమె తల్లికి యువరాణిని చూడటంలో సహాయపడింది. ఆమె తిరిగి పెద్దయ్యాక ఎంతో దూరంలో ఉన్న ఒక యువరాజుకిచ్చి వివాహాన్ని నిశ్చయించింది. వివాహానికి సమయం ఆసన్నం కాగానే అతని దేశానికి ప్రయాణానికి సిద్ధం కాసాగింది. ఆమె తల్లి ఆమె యొక్క ఆభరణాలు, జ్యువెల్స్, రాయల్ దుస్తులు తన కుమార్తె కొరకు సిద్ధం చేసింది.
నా బంగారు తల్లి, ఈ ఆభరణాల్ని మరియు విలువైన రత్నాల్ని నీతో తీసుకెళ్ళు. నీ రాజుతో సంతోషంగా ఉండు.
ఆమెకు తోడుగా ఒక సేవకురాల్ని కూడా పంపించింది. ఆమెను కూడా పెళ్లి కుమారుని చేతుల్లో పెట్టింది. ప్రతి ఒక్కరికి ప్రయాణానికి గుర్రాలు సిద్ధంగా ఉన్నాయి. ఇప్పుడు యువరాణి గుర్రం దేవకన్య ఇచ్చిన బహుమతి. దాని పేరు ఫలాడా. అది మాట్లాడగలదు కూడా.
ఏ ఆగు, నీకోసం ఒక వస్తువు ఉంది నా దగ్గర.
దేవకన్య ఒక జత కత్తెరలను తీసుకుని ఆమె జుట్టులని లాక్ చేసింది.
జాగ్రత్తగా చూసుకో బంగారు తల్లి, రోడ్డు మీద అందరి దృష్టిని ఆకర్షిస్తుంది.
యువరాణి తన తల్లి దేవకన్యల వద్ద సెలవు తీసుకుంది. తన సేవకురాలతో కలిసి ఫలాద్ గుర్రంపై బయలుదేరింది. తర్వాత ఎన్నో గంటలు ప్రయాణించాక యువరాణికి దాహం వేసింది. తన సేవకురాలికి చెప్పింది.
నాకోసం మంచినీళ్లు వెతకవా సేవకి? నీకు దాహంగా ఉంటే యువరాణి, గుర్రం నుండి కిందకి దిగి స్వయంగా కింద పడుకుని నీరు తాగండి. నేను మీకు సేవకురాల్ని కాదు.
ఆశ్చర్యంతో యువరాణి గుర్రం దిగింది. ప్రవహిస్తున్న జలపాతాల నుండి నీళ్ల కోసం వంగి నీటిని తాకింది. ఉన్నట్టుండి ఆమె జుట్టుకు వేసిన తాళం మంత్రం వేసినట్టు విడిపోయింది.
పాపం యువరాణి, కేవలం నీ తల్లికి మాత్రమే తెలుసు ఆమె గుండె పగిలిపోతుందని.
కాని మహారాజు కుమార్తె ఎంతో మర్యాదగా ఏమీ మాట్లాడలేదు. మళ్లీ తన గుర్రాన్ని ఎక్కింది. కొన్ని గంటల ప్రయాణం తర్వాత ఆమెకు మళ్లీ దాహం వేసింది. ఒక నీటి ప్రవాహం వద్దకు వచ్చాక ఆమె తన సేవకురాలికి చెప్పింది.
నాకోసం మంచినీళ్లు వెతుకుతావా సేవకి? నేను ముందే చెప్పాగా, స్వయంగా తెచ్చుకోండి.
మళ్లీ యువరాణి గుర్రం దిగింది. నీటి కోసం ప్రవాహంలోకి వంగి నీరు తాగింది. ఆ సమయంలో ఆమె జుట్టు మళ్లీ లాక్ అంది.
కేవలం నీ తల్లికి మాత్రమే తెలుసు ఆమె గుండె పగిలిపోతుందని. ఈ సేవకురాలు విధేయురాలు కాదు. కానీ యువరాణి జాగ్రత్తగా ఉండండి, ఎక్కువగా వంగకండి. ఓ, నేను నదిలో పడిపోతున్నాను.
జుట్టుకి వేసిన తాళం ఆమె పాకెట్ నుండి పడిపోయింది మరియు నీటిలో కొట్టుకొని పోయింది. అప్పుడు సేవకి చెప్పింది.
హహహ, ఇప్పుడు నువ్వు ఎంతో బలహీనురాలివయ్యావు. ఇప్పటి నుండి నేను నీకు ఆదేశిస్తుంటాను. నువ్వు నా ఆదేశాన్ని పాటించాలి. ఇప్పుడు నీ బట్టలు తీసి నాకివ్వు. నువ్వు ఇక నా బట్టలు వేసుకో. ఇప్పుడు నేను యువరాణిని. ఈ విషయం ఎవరికైనా నువ్వు చెప్పావంటే ఫలితం అనుభవిస్తావు.
సేవిక యువరాణి బట్టల్ని వేసుకుంది. ఫలాడా గుర్రం ఎక్కింది. అసలైన వధువు చెడు గుర్రాన్ని ఎక్కింది. చివరికి వారు రాయల్ ప్యాలెస్కి చేరుకున్నారు. రాజు వెళ్లి వాళ్ళని కలుసుకున్నాడు. సేవికని వధువుగా తీసుకొచ్చాడు.
నా ప్యాలెస్కు స్వాగతం నా ప్రియమైన యువరాణి.
నాకిప్పుడు ఎంతో సంతోషంగా ఉందిక్కడ.
ఈ అమ్మాయి ఎవరు?
ఆమె నా సేవిక, నాతో పాటే ఉంటుందిక్కడ. కాని ఆమె అంటే నాకు ఇష్టం లేదు. మీ వద్ద ఆమె కొరకు ఏదైనా పని ఉంటే చెప్పండి.
సరే, నా వద్ద ఆమె కొరకు ఏ పని లేదు. కానీ నాకు తెలిసిన ఒక చిన్న పిల్లవాడున్నాడు, కర్ట్కెన్ అని. అతడు బాతులను చూసుకుంటాడు. అతనికి ఆమె సహాయపడవచ్చు.
ఓ ఆ యువరాజా, నాకు మరో సహాయం కావాలి. దయచేసి నేను ఎక్కొచ్చిన గుర్రాన్ని వదిలించేయండి. నేను పడిపోబోయాను ఆ గుర్రంపై నుంచి.
నిజానికి ఆ సేవికకి తెలుసు ఫలాడా గుర్రం మాట్లాడగలదు అని. అది అసలైన రాకుమారి ఎవరు, సేవిక ఎలా ప్రవర్తించింది అన్నది చెప్పగలదు. ఆమె తన విషయాన్ని చెప్పగలదు. నమ్మకమైన ఫలాదాను చంపేయమంది. కానీ అసలైన రాకుమారి విషయం వినగానే చాలా ఏడ్చింది. చంపిన వ్యక్తిని ఫలాడా తలను నగరపు పెద్ద చీకటి ద్వారం వద్ద వేలాడదీయమని అర్థించింది. ఆ ద్వారం గుండానే ఆమె ప్రతి ఉదయం మరియు సాయంత్రం వెళుతూ ఉండేది. అలా ఎక్కువసార్లు గుర్రాన్ని చూడగలదని కోరుకుంది.
అలాగే చెప్తాను యువరాణి.
అతను తల నరికి చీకటి ద్వారం దగ్గర వేలాడదీశాడు. మర్నాటి ఉదయం ఆమె మరియు కర్డ్కిన్ ఆ ద్వారం గుండా వెళ్ళినప్పుడు ఆమె బాధగా ఉంది.
పలాటా, పలాటా అక్కడ వేలాడదీయబడింది.
వధువు, వధువు, ఆమె పెద్ద మోసగత్తె. నమ్మద్దు, నమ్మద్దు. ఆమె తల్లికి తెలిసింది. విచారం, విచారం, ఆమె నాశనం చేస్తుంది.
అలా వాళ్ళు నగరం బయటకు వెళ్లారు. బాతుల్ని తోలారు. ఆమె పచ్చిక బయలు వద్దకు వచ్చాక ఒక నది ఒడ్డున కింద కూర్చుంది. తన జుట్టు చిక్కులను తీసుకోసాగింది. అదంతా స్వచ్ఛమైన వెండి. ఎప్పుడైతే కర్డ్కిన్ ఆమె మెరుస్తున్న సూర్యుడిని చూశాడో తాను పరిగెత్తుకు వచ్చాడు. కొన్ని చిక్కులను విడదీశాడు. ఆమె ఏడ్చింది.
వీచు, చల్లని గాలి వీచు. కర్ట్కన్స్ హ్యాట్కి వెళ్ళి చెప్పు. వీచు, చల్లని గాలి వీచు. దాన్ని రాని, తర్వాత వెళ్ళని, కొండలు దాటి, కోనలు దాటి, రాళ్లని దాటి గిరగిర తిరిగి వెళ్ళు, వెండి లాక్స్ ఉన్నంత వరకు.
అప్పుడు పెద్ద గాలి వీచి బలంగా కర్డ్కిన్ హ్యాట్ని ఎగరేసుకుపోయింది. అది ఓ కొండపై నుండి ఎగిరిపోయింది. దాన్ని పట్టుకోవడానికి దాని వెనకాలే పరిగెత్తాడు. అతను వెనక్కి వచ్చేసరికి ఆమె తెల దువ్వుకోవడం, తన జుట్టుని గిరిజాలుగా తీసుకోవడం అయిపోయింది.
మళ్ళీ దాన్ని సురక్షితంగా పైన పెట్టారు. అప్పుడు అతనికి చాలా కోపం వచ్చింది. మౌనంగా ఉండిపోయాడు. ఆమెతో మాట్లాడలేకపోయాడు. వాళ్ళు చీకటి పడే వరకు బాతుల్ని చూసుకుంటూ ఉండిపోయారు. తర్వాత ఇంటి వైపుకు నడవసాగించారు. అదే విధంగా మరో రెండు రోజులు జరిగింది. ఒక సాయంత్రం కర్డ్కిన్ పాతరాజు వద్దకు వెళ్లి ఫిర్యాదు చేశాడు.
నాకు ఆ కొత్త అమ్మాయి సహాయం అక్కర్లేదు. బాతులను చూసుకోవడానికి నాకు అక్కర్లేదు. ఏదైనా మంచి చేయడానికి బదులు ఆమె ఏమీ చేయదు, కానీ నన్ను మాత్రం రోజంతా ఏడిపిస్తుంది. కర్డ్కెన్, నాకు తెలుసు నువ్వు నాకు మొత్తం విషయం చెప్పడం లేదు అని. ఏం జరిగిందో త్వరగా చెప్పు.
అప్పుడు రాజు జరిగిందంతా అడిగి తెలుసుకున్నాడు. కర్డ్కిన్ జరిగిందంతా రాజుకు చెప్పాడు.
నువ్వు నీ పనేదో నువ్వు చేసుకో, నేను ఏం చేయాలో ఆలోచిస్తాను.
ఉదయం కాగానే మహారాజు అతని వెనకాలే చీకటి ద్వారం వద్దకు వెళ్ళాడు. యువరాణి ఫలాడాతో మాట్లాడడం విన్నాడు. ఫలాడా ఎలా జవాబిచ్చిందో చూశాడు. అప్పుడు అతను పొలాల్లోకి వెళ్ళాడు. పచ్చక బీడు ఉన్న వైపు పొదల్లో దాక్కున్నాడు. తన కళ్లతో తానే స్వయంగా చూశాడు. ఆమె తన జుట్టుని సూర్యకాంతిలో ఎలా మెరిసిపోతుందో అన్నది. అప్పుడు ఆమె ఇలా అండం విన్నాడు.
వీచు, చల్లని గాలి వీచు, కర్ట్కన్స్ హ్యాట్కి వెళ్ళి చెప్పు. వీచు, చల్లని గాలి వీచు, దాన్ని రాని, తర్వాత వెళ్ళని, కొండలు దాటి, కోనలు దాటి, రాళ్లని దాటి గిరగిర తిరిగి వెళ్ళు, వెండి లాక్స్ ఉన్నంత వరకు.
అప్పుడు పెద్ద గాలి వీచి బలంగా కర్డ్కిన్ హ్యాట్ని ఎగరేసుకుపోయింది. దాన్ని పట్టుకోవడానికి దాని వెనకాలే పరిగెత్తాడు. ఆమె తల దువ్వుకోవడం, తన జుట్టుని గిరిజాలుగా తిప్పుకోవడం అయిపోయింది. ఇదంతా రాజు స్వయంగా చూశాడు. ఏమీ తెలియనట్టుగా ఇంటికి వెళ్ళిపోయాడు. సాయంత్రం చిన్న బాతుపిల్ల వెనక్కి వచ్చింది. రాజు ఆమెని పిలిపించాడు. ఆమె ఇదంతా ఎందుకు చేసిందని అడిగాడు. ఆమె బోర్న ఏడవసాగింది.
నేను ఈ విషయం ఎవరికీ చెప్పకూడదు. చెప్తే నా ప్రాణాలు పోతాయి.
కాని రాజు ఆమెను ఎంతో అర్థించాడు. ఆమె మొత్తం కథ చెప్పే వరకు ఆమెకి మనశ్శాంతి లేకుండా చేశాడు. ఆమె మొదటి నుండి చివరి వరకు జరిగింది పొల్లు పోకుండా చెప్పింది. అలా చెప్పడం ఆమెకు చాలా మంచిదైంది.
నీకు నేను ఎలాంటి హాని కలగనీయను యువరాణి. నీకు జరిగిన తప్పుని సరిచేస్తాను. కానీ ఇప్పుడు నువ్వు చేయవలసిందల్లా యువరాణిలా తయారవ్వడమే.
ఆమె తయారు కాగానే ఆమెకి ఎంతో ఆశ్చర్యంతో చూశాడు. ఎంతో అందంగా ఉంది. అప్పుడు తన కొడుకుని పిలిపించాడు. అతని వద్ద ఉన్నది మోసగత్త వధువు అని చెప్పాడు. ఆ నిజమైన వధువు నిలబడి ఉండగా ఆమె ఎదురుగా కేవలం పని మనిషిగా నిలిచింది.
ఆమె నీ అసలైన వధువు యువరాజా. అప్పుడు నేను ఎంతో అదృష్టవంతుడిని నాన్నగారు.
యువరాజు ఎంతో సంతోషంతో ఆమె అందాల్ని ఆస్వాదిస్తున్నాడు. ఎన్నో బాధలు ఒక రోగిలా ఎదుర్కొన్నట్లు చెప్పింది. ఆ మోసగత్తి వధువుతో మహారాజు మరేమీ మాట్లాడలేదు. మహారాజు ఒక గొప్ప విందుని తన మంత్రులందరికీ ఏర్పాటు కూడా చేశాడు.
ఈ రాత్రి నిజాన్ని సంబరాలుగా జరుపుకుని అబద్ధాన్ని మనం శిక్షిద్దాం.
వరుడు పైన కూర్చుని ఉన్నాడు. అబద్ధపు యువరాణి ఒకవైపు, మరోవైపు నిజమైన యువరాణి ఉన్నారు. కాని ఆమెను ఎవరూ గుర్తుపట్టలేదు. ఆమె అందం అందరి కళ్ళని ఆకట్టుకుంది. ఆమె బాతుల్ని చూసుకునే పిల్లలా లేనే లేదు. ఇప్పుడు ఆమె అందమైన బట్టల్ని వేసుకుంది.
ఈమెకు ఎంత ధైర్యం!
వాళ్లంతా విందుని ఆరగించిన తర్వాత ఆనందంలో ఉండగా మహారాజు అందర్నీ వినమని కోరాడు.
ఈ రోజు రాత్రి నేను మీ అందరికీ ఒక కథ చెప్తాను. అందరూ జాగ్రత్తగా వినండి.
అలా అతను చెప్పసాగాడు. అతను మొత్తం యువరాణి కథను చెప్పాడు. అతను విన్నదంతా చెప్పాడు. అతను అసలైన దాసి అని అనుకున్నాడు. అతను యువరాణిలా ప్రవర్తిస్తున్న ఆ సేవికను అడిగాడు, మరి ఇలా ప్రవర్తించిన వారికి ఎటువంటి శిక్ష విధించాలి అని.
ఇలాంటి అబద్ధాలు చెప్పేవారిని ఏం చెయ్యమంటారు?
పెద్దగా ఏమీ చెయ్యక్కర్లేదు, ఎప్పటికీ ఖైదు చేసి శిక్షించాలి.
అంత మంచి కళ ఉన్నా కానీ ఆమెకి శిక్ష పడింది అని తెలియచేయడం, ఇలా చేయడం సరైన పనే కాదు మరి.
సేవికకు శిక్ష పడింది తను చేసిన తప్పుకు. యువరాజు అసలైన యువరాణ్ణి వివాహం చేసుకున్నాడు. వారు సామ్రాజ్యాన్ని శాంతితో పరిపాలించారు. వారందరి జీవితాల్లో సంతోషాలు నిండాయి. దేవకన్య వారిని చూడటానికి వచ్చింది. నమ్మకస్తురాలైన ఫలాడా గుర్రానికి మళ్లీ ప్రాణం పోసింది.